హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం తెలంగాణలోని కొమరవెల్లి మల్లన్న స్వామి టెంపుల్ దగ్గర ఉన్నామండి. ఇది వచ్చేసి హైదరాబాద్కు నైంటీ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఇటు కరీంనగర్ హైవే నుంచి కూడా వెళ్ళొచ్చు ఇట్లా హైదరాబాద్ నుండి. కాకపోతే ఏంటంటే మనం హైవే దాకకుండా వేరే దారి గుంట వెళ్ళాము. అది ఎలా అంటే ఇట్లా ఈసీఎల్ ఎక్స్ రోడ్డు, కీసర, తుర్కపల్లి, జగదేవ్పూర్, కొడకండ్ల, కొండపోచమ్మ ఇట్లా వెళ్తుందండి. ఆ రూట్ ఇప్పుడు చూద్దాం పదండి. చూడండి, మనం ఈసీఎల్ నుంచి వెళ్తున్నాం కాబట్టి ఇది రాంపల్లి ఎక్స్ రోడ్ అండి. అది కుషాయిగూడ నుంచి వస్తూ వస్తుంటుంది. ఈ రోడ్డు ఏమిటి వెళ్తుంటే మనకు రాంపల్లి ఎక్స్ రోడ్ దగ్గర రైట్ సైడ్ వెళ్తే ఘట్కేసర్ వెళ్తుంది. ఇక్కడ మనం ఇలానే స్ట్రేట్గా వెళ్ళిపోతూ ఉండాలి. స్ట్రేట్గా వెళ్ళిపోతుంటే చీరాల లక్ష్మీనరసింహస్వామి అని కూడా ఇక్కడ టెంపుల్ ఉంటుందండి. చాలా ప్రసిద్ధి చెందిన టెంపుల్, చాలా పవర్ఫుల్ లక్ష్మీనరసింహస్వామి. ఇక్కడ అది టెంపుల్ వచ్చేసి లెఫ్ట్ సైడ్ వెళ్తుంటుంది చూడండి. ఇక్కడ మనం స్ట్రేట్కి వెళ్ళాలి. ఇక్కడ చూడండి, కమాన్ చూడండి, ఇక్కడ లక్ష్మీనరసింహ టెంపుల్కి వెళ్తుంది. మనం ఇటు రైట్ తీసుకొని స్ట్రేట్గా వెళ్ళిపోతూనే ఉండాలి. వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ వచ్చేసి కీసర టెంపుల్ వచ్చింది చూడండి. ఆ కీసర టెంపుల్ కూడా దాటేసుకుంటూ స్ట్రేట్గా వెళ్ళాలి. స్ట్రేట్గా వెళ్ళిన తర్వాత ఇంకొక రోడ్డు వస్తుందండి. ఈ రోడ్డు దగ్గర లెఫ్ట్ సైడ్ వెళ్తున్నాం, ఇంకో తుర్కపల్లికి వెళ్తుంది కరీంనగర్ హైవేకు. మనం ఇట్లా స్ట్రేట్గా వెళ్ళిపోవాలి. ఇక్కడ ఇక్కడ లెఫ్ట్కి వెళ్ళకుండా స్ట్రేట్గా వెళ్తే బొమ్మల రామారం ఇట్లా పోతుంది అన్నమాట. బొమ్మల రామారం నుంచి వెళ్తుంది. బొమ్మల రామారం నుంచి ఒకటే దారిగా బొమ్మల రామారం దాటిన తర్వాత స్ట్రేట్కి వెళ్ళిన తర్వాత మనకు తుర్కపల్లి అని వస్తుంది.
జగదేవ్పూర్ అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత అండి.
ఇక్కడ కూడా ఫోర్ లైన్స్ వస్తాయి. ఇక్కడ స్ట్రేట్కి వెళ్తే యాదగిరిగుట్ట వెళ్తుంది. రైట్ సైడ్కి వెళ్తే చూడండి, ఇక్కడ రైట్ సైడ్కి వెళ్తున్నాము భువనగిరికి వెళ్తుంది. మనం లెఫ్ట్ సైడ్కి వెళ్ళాలన్నమాట. లెఫ్ట్ సైడ్కి వెళ్తే ఒకటే దారి, ఎక్కడికంటే గద్వాల్ గద్వేల్ ప్రజ్ఞాపూర్కి వెళ్తుంది ఇది. ఇట్నే స్ట్రేట్కి వెళ్ళిన తర్వాత ఇట్లా జగదేవ్పూర్ ఊరు వస్తుంది. ఈ ఊర్లో చూడండి ఎంత జర బాగుంటుంది. మనకి ఏమైనా కావాలన్నా కూడా ఇక్కడ తీసుకోవచ్చు అనమాట. వాటర్ బాటిల్స్ అవన్నీ ఇక్కడ బేకరీస్ కానీ అన్నీ ఉంటాయి పిల్లలు ఎవరైనా ఉంటే. ఇక్కడ నుండి ఊరు దాటగానే ఇక్కడ కొంచెం ముందుకెళ్ళగానే మనకు ఈ డివైడర్ ఎక్కడైతే ఎండ్ అవుతుందో అక్కడ నుండి రైట్ తీసుకోవాలన్నమాట మనం. చూడండి, ఇక లే ఇక్కడ ఎండ్ కాగానే రైట్ సైడ్ దారి వెళ్తుంటుంది. ఇది కూడా బాగుంటుంది రోడ్డు. ఇక్కడ నుండి వెళ్ళిన తర్వాత ఒకటే స్ట్రేట్ ఒకటే రోడ్డు. ఇక్కడ కొండపోచమ్మ అని ఉంది, దీన్ని కొడకండ్ల అంటారు. ఇక్కడ నుంచి మళ్ళీ రైట్కి వెళ్ళాలి. లెఫ్ట్కి వెళ్తాం, మళ్ళీ కరీంనగర్ హైవేకి వెళ్తాం, మళ్ళీ రైట్కి వెళ్ళాలి. రైట్కి వెళ్ళిన తర్వాత ఒకటే దారిగా ఈ దారి ఎలా వెళ్తే మనం ఎలా అలా వెళ్ళిపోవాలి. కొంచెం వెళ్ళిన తర్వాత ఈ మేము మధ్యలో వీడియో తీసాము చూడండి. పాపం రైతులు చాలా కష్టపడి పండించిన పంట రోడ్డు మీద ఆరబోసుకున్నారు వీళ్ళు. చాలా బాధ కదా. రైతుల కోసం ఒక లైక్ వేసుకోండి. చాలా కష్టపడుతుంటారు రైతులు. రైతే రాజు అంటారు కదా, ఈ రాజు అయ్యే రోజులు చాలా దగ్గరలోనే ఉన్నాయి అనుకుంటా. పోయిన తర్వాత ఇక్కడ కమాన్ వస్తుంది. ఇక్కడ రైట్ సైడ్ వెళ్తే యాదగిరిగుట్ట వెళ్తుంది, లెఫ్ట్ సైడ్ వెళ్తే కొండపోచమ్మ ఊరికి వెళ్తుంది. ఇక్కడ కమాన్ నుండి లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి. ఆ కనబడే కొండ వచ్చేసి కొండపోచమ్మ టెంపుల్ ఇది. అక్కడ మల్లన్న స్వామిని దర్శనం చేసుకుని వచ్చి ఇక్కడ అమ్మవారికి స బోనాలు ఏమనంటే సమర్పించుకొని ఆటలు కోళ్ళు ఇక్కడ కోసుకుంటారు అన్నమాట వీళ్ళు. ఇక్కడ నుంచి మనం వెళ్ళిపోవాలి ఇక. ఇక్కడ వచ్చేటప్పుడు చూసుకుందాం అమ్మవారి టెంపుల్ చూడండి. అమ్మవారికి నమస్కారం పెట్టుకోండి. మనం రిటర్న్లో వచ్చేటప్పుడు అమ్మవారిని చూసుకోవచ్చు అన్నమాట.
ఇక్కడ ముందుకు వెళ్ళిపోతూనే ఉండాలి ఇక. ఇక్కడ కూడా అన్నీ దొరుకుతాయి. ఇది చూడండి ఎలా ఉందో. ఇక్కడ మళ్ళీ రైట్ లెఫ్ట్ వస్తుంది. ఇక్కడ మనం రైట్ తీసుకోవాలి. రైట్ తీసుకొని వెళ్ళిపోవాలన్నమాట. రైట్ తీసుకొని వెళ్ళిపోయిన తర్వాత కొమరవెల్లి దగ్గరలో వస్తుంటుంది ఇక టెంపుల్. ఒకటే రోడ్డు రాంగ్. ఇక్కడ చూడండి, ఓం నమ శివాయ. ఇక్కడ కారు ఆపుకొని ఇక్కడ కొమరవెల్లి మల్లన్నది వచ్చేసి కమాన్ ఉంది కదా, ఈ కమాన్ లోపలికి వెళ్ళిపోతూనే ఉండాలన్నమాట. ఇక నడుచుకుంటూ కార్లు లోపలికి వెళ్ళవు, ఇలా నడుచుకుంటే వెళ్ళాలి. మంచిగా స్వామివారిని దర్శనం చేసుకుంటే మాత్రం ఎంత బాగుంటుందంటే మనసు చాలా ఆనందంగా ఉంటుంది. ఎక్కడ దొరకని విధంగా ఇక్కడ అన్ని దొరుకుతాయండి. గొల్లోళ్ళు అంటాం కదా మనం, యాదవ్స్, ఆ గొంగిడి అది అంటాం కదా, దానికి సంబంధించిన తాళ్ళు గొంగిడి మొత్తం ఇక్కడ దొరుకుతుంటాయి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ టెంపుల్ దగ్గర మనకు బోనాలు కూడా అమ్ముతారండి.
మళ్ళొస్తాం.
మట్టి కానీ ఇట్లా స్టీలు కానీ అమ్ముతుంటారు. ఇది రాతిగిరల బండి. ఇది స్వామివారు ఇక్కడ వచ్చి ఇక్కడ బండి ఇక్కడ పెట్టేసి వెళ్ళారంట.
కాలుతాయి మరే.
చూడండి రాతిగిరల బండి.
రాతి గిర్రల బండి, దేవుడు తిరిగిన బండి.
పెద్ద చెట్టు ఉంటది, వేప చెట్టు. వేప చెట్టు చాలా పెద్దది. చెట్టు నీడకు పెట్టి స్వామివారు అక్కడ గుట్ట మీదకి వెళ్ళారనమాట సేద తీర్చుకోవడానికి.
ఆహాహాహా.
అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత అక్కడే ఉన్నారు స్వామివారు. చూడండి ఎంత పెద్దగా ఉందో చెట్టు, చాలా పెద్దగా ఉంది. ఎంత పెద్దగా అంటే దానికి మనం చెప్పలేము ఎన్ని ఏళ్ళు అన్నది, చాలా పెద్దగా ఉంటుంది.
చాలా పురాతనమైన చెట్టు. చెట్టు కింద పెట్టిపోయిండట అప్పుడు
ఇక్కడ నందిని కూడా పెట్టారు. ఈ రాతిగిరల మండపంలో కూడా శివుడు శివలింగం ఉంటుందన్నమాట.
దేవుడు.
ఇక్కడ అయ్యా పూజారి గారు ఉంటారు కానీ పూజారి గారు లేరు. ఈ మధ్యలో ఇది బాగా డెవలప్ చేసిర్రు, మంచిగా చేసిర్రు, మంచిగా ఉందన్నమాట. చాలా బాగుంది. ఓం నమ శివాయ. చూడండి శివుడు ఎంత బాగా దర్శనమిస్తుండో. ఇక్కడ చూడండి, ఎక్కడ దొరకని విధంగా మనకి ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. అన్ని మనకి ఏది కావాలంటే అది దొరుకుతుంది ఇక్కడ కొమరవెల్లి దగ్గర.
ఉమ్.
పిల్లలు తినడానికైనా, ఆడుకునే వస్తువులైనా, ఈ పేలాలు అంటారు చూడండి, పేలాలు అయితే ఇక్కడ ఫేమస్ అండి. మనం ఎవరన్నా పోయి వచ్చినప్పుడు మాత్రం పేలాలు పంచిపెట్టడం తెలంగాణలో ఆనవాయితీ.
చూడు ఒకసారి
ఇప్పుడు అంతా లడ్డూలు పంచుతున్నారు కానీ ఇప్పుడు మొత్తం అప్పుడు ఒకప్పుడు పేలాలు పెంచేది.
జాతకాలు చెప్పి చెప్పించుకో.
స్వామివారి దేవస్థానం చూడండి, అసలు దేవస్థానం చూస్తుంటే అసలు మైమర్చిపోతుంది తెలుసా. ఎటు చూసినా పసుపు మయం, ఎటు చూసినా పసుపు మయం. లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకా చాలా బాగుంటుంది. ఇక్కడ కోరమిసాల దేవుడు అంటారు. ఇక్కడంతా వెండి కోరమిసాలు, వెండి కళ్ళు సమర్పించుకుంటా అంటారు, బోనాలు సమర్పించుకుంటారు. ముఖ్యమైనది ఏంటంటే ఇక్కడ పట్నాలు వేస్తారు స్వామివారికి. పట్నం అంటే కళ్యాణం. మన తెలంగాణలో ఉన్న వాళ్ళకు చాలా మందికి తెలిసి ఉంటది. చూడండి ఎంత బాగుందో, అంత పసుపుమయం. అంటే ఇక మనకు కొమరవెల్లికి వచ్చినామంటే దేవుడు మన పక్కనే ఉన్నట్టు అనిపిస్తది. ఏ వేరే ఆలోచనలు ఏం రావు, అంత బాగుంటది ఇక్కడ. టెంపుల్లోకి వెళ్తుంటే చూడండి పూలు అమ్ముతుంటారు. ఈ టెంపుల్ లోపలికి వెళ్తుంటే అక్కడ కనబడేది గంగిరేవి చెట్టు అండి. దానికి కూడా చాలా చరిత్ర ఉంది అని మనకు తెలియదు. చూడండి ఇక్కడ అందరూ కూర్చొని పట్నాలు వేసుకుంటారు. దీన్ని స్వామివారి కళ్యాణం అంటారు. ఎంత బాగా చేస్తారంటే పట్నాలు, జోడపట్నం అంటారు, సింగిల్ పట్నం అంటారు, ఇంకా గంగరేగి చెట్టు కింద పట్టమంటారు, రూమ్ లో ఇస్తారు. చాలా బాగుంటుంది అండి. ఇక్కడ వచ్చేసి స్వామివారి పాదాలు ఉంటాయి. ఇక్కడ స్వామివారికి దర్శనం ఇక్కడ కొబ్బరికాయ కొట్టే వాళ్ళు ఇక్కడ కొడతారు, తర్వాత పైకి వెళ్ళిపోతారు. మీరు దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత చూడండి ఎంత బాగున్నాయి ఒకటి దుకాణాలు, తాళ్ళు ఇవన్నీ బాగా ఇవి బాగా అమ్ముతారు ఇక్కడ. ఫొటోస్, ఇంకా గవ్వలు, గవ్వ గజ్జలు, గజ్జల లాగులు ఇవన్నీ బాగా అమ్ముతారు అన్నమాట. ఇక్కడ చాలా ఫేమస్ కదా ఇక్కడ.
ఇక్కడ అడుగుదామేమో దారం.
చాలా దేవునికి మొత్తం అయ్యే సమర్పించుకుంటారు.
అదే నువ్వు చెప్పినా అడుగుదాం తర్వాత.
చూడండి మన మట్టి కుండలు ఎక్కడన్నా కనబడుతున్నాయా? కానీ ఇక్కడ కనబడతాయి. ఈడ మేము కొయ్య దొర కొయ్య దొర కాడికి వచ్చిన ఇది మాత్రం కామెడీ అండి. ఈ మేము పోతుంటే ఆయన పిలిచి మరీ మాకేదో తాయిదే కట్టిండు. దేవుడా, ఇక అది ఆయనకే తెలవాలి, మాకే తెలవాలి. అది ఇక నమ్మకం అంతే, మనిషి నమ్మకం. ఆయన మాకేదో కట్టించిండు, మేము తీసుకున్నాం. ఇక మంచిగా అవుతుందా మంచిగా అవుతలేదా అనేది అది మా మనస్సాక్షి తెలుస్తుంది. చూడండి ఇక ఆయన మాకు ఏదేదో చెప్తుండు, చెప్పి ఇస్తుండు అన్నట్టుగా మాకు తీసుకున్నాం. ఇక వాళ్ళ బతుకు తెరువు అంతే. ఇక అది వాళ్ళు ఏం చెప్పినా నమ్మాలి. ఓం నమ.